సిద్దిపేట నుంచి వరంగల్ ఏదైతే రథోత్సవాలు ఉన్నాయో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి, దానికి సిద్దిపేట నుంచి ఆదర్శంగా ఉండాలని చెప్పేసి ఆనాడు కేసీఆర్ గారు మరి ఏదైతే పురిటిగడ్డ సిద్దిపేట నుంచి ఉద్యమాన్ని మొదలుపెట్టిండో, మరి అలా కాంగ్రెస్ పార్టీకి కూడా మేము చెంపపెట్టుగా ఉండాలి, రాష్ట్రంలో ఆదర్శంగా ఉండాలి, కాంగ్రెస్ వైఫల్యాలను ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి, ఈ ప్రజలు గమనించాలని చెప్పేసి మరి ఒక గులాబీ దండు కదిలినటువంటి పరిస్థితి.
అంటే ఈ పాదయాత్రలో దాదాపు మొత్తం యువతనే ఉంది కదా. ఇంతకుముందు ఒకరు మాట్లాడారు, హరీష్ రావు రేపు ఏదైనా పాదయాత్ర చేస్తే ఇంతే పెద్ద ఎత్తున యువత రాష్ట్ర వ్యాప్తంగా కూడా వస్తామంటారు. నిజంగా ఆ పరిస్థితి ఉంటుందా?
అన్న, ఇది కేవలం సిద్దిపేటనే, సిద్దిపేట నియోజకవర్గం మాత్రమే. గౌరవ హరీష్ అన్న గారు రాష్ట్రంలో పాదయాత్ర చేస్తే మాత్రం ఇంతకు రెట్టింపు పదంతలుగా మరి దండు కదులుతుంది అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
అంటే మీకు పాదయాత్ర ఇప్పటికే బాధ ఎట్లుంటుందో మీకు ఈ పాటికి ఒక క్లారిటీ వచ్చింది. నిజంగా ఈ మండు టెండల్లో ఈ పాదయాత్రతో కొనసాగడం అంటే అంత ఈజీ కాదు కదా.
అంటే మాకు ఏమనిపిస్తుంది అంటే ఆనాడు కేసీఆర్ గారు హరీష్ అన్న గారు చేసినటువంటి ఉద్యమంలో మాది చిన్న చిన్న పాత్ర మాత్రమే, మాది చిన్న పాత్ర మాత్రమే. ఆనాడు వాళ్ళు వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి కూడా రాష్ట్రాన్ని సాధించినటువంటి పరిస్థితి. దాన్ని ముందు చూసుకుంటే మాది చిన్న పాత్రనే. ఇది పెద్ద మాకు విషయం కాదన్న ఈ నడవడం.